Hello friends, welcome to our channel Big Breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయండి. Daily one to two hour work చేసి దాదాపు మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకురావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న క్యాబినెట్ భేటీలో కీలక అంశాలపై చర్చించడం జరిగింది. వాటిలో ఒకటి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన dearness అలవెన్స్ కరువు భత్యం. దీనికి సంబంధించిన వివరాలను ఒకసారి వీడియోలో పరిశీలించినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు జూన్లో ఒక డిఏ, డిసెంబర్లో మరో డిఏ తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఎవరైతే ఉద్యోగులు dearness అలవెన్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వారికైతే సీఎం రేవంత్ రెడ్డి గారు గొప్ప శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. నిన్న వీటిపై కేబినెట్ భేటీలో కీలక అంశాలపై చర్చించడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించిన ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న డిఎన్ఎస్ అలవెన్స్ సంబంధించి కీలక దానిపై కీలకంగా ఆమోదం అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతానికి ఈ నెలలో ఒక డిఏను విడుదల చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. మరో ఆరు నెలల్లో లెక్కేసుకుంటే దాదాపు డిసెంబర్లో ఈ యొక్క మరో డిఏను విడుదల చేస్తామని, అంటే ఈ సంవత్సరం దాదాపు రెండు డిఏలు విడుదల చేస్తామని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మాట ఇవ్వడం జరిగింది. ఈ నిర్ణయంపై సర్వత్రా హర్షమైతే వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు ఇది గొప్ప శుభ పరిణామంగా భావించవచ్చు. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని. Thank you all.